హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి Vegetable stew. చాలా టేస్టీగా Chapathi, poori, తర్వాత dosa కి కానీ ఆప్పంకి కానీ చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. కడాయిలో వచ్చి ఫస్ట్ రెండు టేబుల్ స్పూన్లు నూనె తీసుకుందాము. తర్వాత నాలుగు లవంగాయలు, ఒక యాలక్కాయి, రెండు చిన్న ముక్కలు చెక్క, ఇవి నూనెలో ఫ్రై చేసుకుందామండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వచ్చి జీలకర్ర. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి, తర్వాత వచ్చి ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాము, వేసేసుకుందాం. ఇందులో పచ్చిమిర్చి మాత్రమే కారం అండి, మనం కారం వేయమన్నమాట. అందుకని కొంచెం కారంగా ఉండే పచ్చిమిర్చి దాన్ని తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ కారంగా ఉంది పచ్చిమిర్చి, అందుకని నేను రెండు అయితే యాడ్ చేశాను అనమాట. తర్వాత ఒక్క టేబుల్ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయిందాక, అలానే ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గిందాక ఫ్రై చేసుకుందాము. ఇలా మనకు ఉల్లిపాయలు చక్కగా దగ్గర పడిపోయినాయండి, మగ్గినాయి. ఇప్పుడు ఒక బంగాళదుంపని ఇలా కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్నాం. తర్వాత ఒక నాలుగు బీన్స్ అనమాట సన్నగా తరిగి పెట్టుకున్నవి, ఒక క్యారెట్ సన్నగా తరిగి పెట్టుకున్నాం. వీటిని వేసేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఇది సగం కాలీఫ్లవర్ అనమాట. దీన్ని చిన్న చిన్నగా పువ్వుని మనం ఓపెన్ చేసి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందామండి. మంచిగా వాష్ చేసుకుని పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ మనం ఇక్కడ నేను ఒక హాఫ్ అయితే మనకి కుక్ అయిపోవాలండి. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందాము. తర్వాత ఒక అరకప్ వచ్చి పచ్చి బఠానీలు వేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకుందామండి. మనకి ఇక్కడే సగం ఉడికిపోవాలన్నమాట ఈ కూరగాయ ముక్కలన్నీను. ఇలా కలుపుకుంటా దీన్ని మనం ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనకి ఉల్లిపాయలు అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం కరివేపాకు వేసేసి మంచిగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసేసుకుని ఇక్కడ వచ్చేసి నేను కొత్తిమీర అయితే వేయలేదనమాట. మీకు కావాలంటే కొత్తిమీర కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో నీళ్ళు యాడ్ చేసుకుందామండి. ఉడకటానికి సరిపడా నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళు యాడ్ చేశాను. ఇంక అంతకంటే నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు, ఎందుకంటే మనకి ఇక్కడ ఆల్రెడీ సగం అయితే మగ్గిపోయినాయి అనమాట అన్ని కూరగాయ ముక్కలు. ఇంకా మిగతా దానికైతే ఈ నీళ్ళు సరిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఉడకటానికి ఈ నీళ్ళు చాలు. ఇలా మనకి కొంచెం తెరలనిద్దామండి. తెరలి ఆ ముక్కలన్నీ ఉడికాలన్నమాట. ఈలోగా దీనికి మనం మసాలా రెడీ చేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరి, తర్వాత ఒక అర టీ స్పూన్ వచ్చి సోంపు వేసానండి. ఇక్కడ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, మీకు కనపడుతుంది కదా, మిక్సీ జార్లో ఉంది. తర్వాత ఒక పదిహేను దాకా జీడిపప్పు అనమాట, ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు నానబెట్టి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ నీళ్ళు యాడ్ చేసుకోవద్దు, కానీ నీళ్ళు పారవేయకుండా పక్కన పెట్టుకుందామండి. ఫస్ట్ కొంచెం మనం గ్రైండ్ చేసుకుని బరకగా తెచ్చుకున్నాక అప్పుడు నీళ్ళు అయితే యాడ్ చేసుకుని ఇట్లా ఫైన్గా పేస్ట్ లాగా చేసుకుందాము. జీడిపప్పు లేవనుకోండి నువ్వులు కూడా వేసుకోవచ్చు, గసగసాలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఏది వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనకైతే ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయినాయి అండి, కుక్ అయిపోయినాయి అండి, మెత్తబడిపోయినాయి. చూద్దాము, కట్ చేసి చూడండి, చక్కగా మనకి సాఫ్ట్ అయిపోయినాయి అనమాట ముక్కలు. చూడండి కట్ అయిపోయింది అనమాట. మనకి నీరు కూడా కొంచెం దగ్గర పడిపోయింది. ఇంక ఇంతకంటే నీరు మరీ ఇంకిపోకూడదు. ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పు మసాలా వేసేసుకుందామండి. మిక్స్ చేసేసి ఒక్క నిమిషం పాటు మనకి కుక్ అయితే చాలన్నమాట లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాము. అంతేనండి, ఇంకా రెడీ అయిపోయింది అనమాట మన కర్రీ అయితే. ఇలా కొంచెం జ్యూసీగానే ఉండాలి కర్రీ, అప్పుడే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. చిక్క పడిపోకూడదు అనమాట కూర అనేది. అంతేనండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా సర్వ్ చేసుకుందామండి. మీరు Chapathi కానీ, poori కానీ, అప్పం కానీ, idiyappam కానీ, ఇలా వేటితో అయినా కానీ dosa తో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. దీంట్లో వచ్చేసి పచ్చిమిర్చి మాత్రమే కారం అండి, కారం వేసుకోకూడదు. ఆ పచ్చిమిర్చి తగినట్టుగా మీరు కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.